Good morning friends, jaggu TALKS స్వాగతం. ఎప్పుడైతే జనసేన జనరల్ సెక్రటరీ నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తానని ప్రకటించారో YCP paytm batch కానీ వైసీపీ నాయకులు కానీ పాపం చాలా బాధపడిపోతున్నారండి. వాళ్ళు చెప్పే కొత్త రాగం ఏంటంటే మరి బాలకృష్ణ గారు కూడా ఇవ్వాలి కదా అని. అయితే ఇక్కడ వాళ్ళు మర్చిపోయింది ఏంటంటే ఆల్రెడీ lokesh గారు మంత్రివర్గంలో ఉన్నారు. మోరోవరు మంత్రి పదవి ఎవరికి ఇవ్వాలన్నది పార్టీలో పెద్దలు నిర్ణయిస్తారండి. వాళ్ళ పొలిటికల్ ఈక్వేషన్స్, భవిష్యత్ అవసరాలు పట్టుకుని వాళ్ళు మంత్రి పదవి ఇస్తుంటారు. దీంట్లో వైసీపీకి ఎటువంటి సంబంధం లేదు. అయితే వైసీపీకి ఒక బాధ ఉండొచ్చు, వాళ్ళ ప్రభుత్వంలో మంత్రి అవ్వాలంటే మినిమం బూతులు మాట్లాడి ఉండాలి, ఒకటి రెండు క్రిమినల్ కేసులు ఉండాలి. బట్ నాగబాబు గారి మీద అలాంటి ఏమీ రిమార్క్స్ లేవండి. అదే వాళ్ళ అబ్జెక్షన్ కావచ్చు. ఇక్కడ నాగబాబు గారి గురించి మనం అనాలిసిస్ చేసినట్లయితే ఆయన జనసేనలో కీ రోల్ చేస్తున్నారు. లాస్ట్ టైం అనకాపల్లి ఎంపీగా పోటీ చేయవలసింది కూటమిలో భాగంగా ఆయనకి టికెట్ ఇవ్వడం జరగలేదు. దా ఆ విధంగా ఆయన సేవలు గుర్తించి మంత్రి పదవి ఇస్తూ ఉండొచ్చు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే tdp సపోర్ట్ చేస్తున్న సోషల్ మీడియా కూడా కొంత నాగబాబు గారికి వ్యతిరేకంగా వార్తలు రాయడం బాధాకరం అండి. చూద్దాం.